విజయనగరం జిల్లా గులివింద గ్రామంలో ఉదయం నుంచి గౌరీ పరమేశ్వరులకు ఆకుల సరస్వతి, సుంకర సత్యవతి, గవర సూర్యప్రకాష్ తొలి పూజ చేసి తదుపరి మహిళలు, గ్రామ ప్రజలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారికి సారె, చీర సమర్పించారు. పిమ్మట ఊరేగింపు, గవర కావేరీ వరి డబ్బును గౌరీ పరమేశ్వరులను మహిళల కోలాటం, డీజే సౌండ్స్, రకరకాల పిండి వంటలు, కామెడీలతో ఊరేగింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. సంప్రదాయం ప్రకారం అప్పయ్య చెరువు వద్ద గవర రావమ్మయ్య, ఆకుల సరస్వతిలు వగేరా చేతుల మీదుగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.